బోర్డు అది పడేటట్టుంటే సూపర్ అంతే. చూడడానికి మనకు కాదు, ఎవరికైనా అమ్ముకోవచ్చు, అమ్ముకోవచ్చు.
షాట్లు తీసుకున్న వాయిస్ ఎవరు?
చేస్తాం అనమాట. అలాగే అలింకో, ఇంతకుముందు అలింకో అంటే ఎలా అంటే హైదరాబాద్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఏంటంటే మన స్టేట్లో కావచ్చు, హియరింగ్ ఎయిడ్స్ కావచ్చు, ఏది కావాలన్నా జస్ట్ నెల్లూరుకి వచ్చేసారు అనుకోండి, మీకు అన్ని ఇచ్చేస్తాం. అండ్ వాళ్ళ ఎలిజిబిలిటీ బట్టి మాత్రమే, దయచేసి అది అర్థం చేసుకోవాలి. అండ్ ముఖ్యంగా కావాల్సినట్టు ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వాళ్ళ డిజేబిలిటీ సర్టిఫికేట్.
బి సుజాత కూడా ఉన్నారులే. P Sujatha, P Lakshmamma, P Alivelu.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడాలి.
ఓ.
వచ్చేయి.
వీళ్ళు ఇస్తారు. సెట్ చేయాలి. Geetha, L Prasanna, K Jayamma, K Vanamma,
వీళ్ళకి ఇచ్చేది వెనికిడి మిషన్ కదా. వీళ్ళకి వినిపించకుండా ఎట్లా వస్తున్నారు?
T Subbamma, Y Yashwant Sai Teja.
రావా రావా, ఇటు వచ్చేయి.
ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు. శాసన హరికృష్ణ.
ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన బుచ్చి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, కార్పొరేటర్లు, అలాగే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, ఇక్కడికి వచ్చిన యాక్చువల్గా ఇక్కడ ఇవి అందించడానికి వచ్చిన మన సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్టాఫ్ అందరికీ కూడా ఇది కొత్త ఏమి కాదు. మనము ఇదివరకే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్మోస్ట్ 200 మందికి, లేదు ఎప్పుడు ఎక్కడ ఏ గ్రామానికి నేను వెళ్ళినా ఎవరక్కడ దివ్యాంగులు వచ్చి మాకు ట్రైసైకిల్స్ కావాలి అని అడిగితే వాళ్ళందరికీ కూడా మనము ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో నిత్యము ఇస్తూనే ఉన్నాము విపిఆర్ ఫౌండేషన్ తరపున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో వీళ్ళు ట్రైసైకిల్సే కాకుండా ఈ వినికిడి హీరింగ్ ఎయిడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన National Institute for Empowerment Person with Intellectual Disability వారు ఈ వివిధ వైకల్యాలు ఉన్న వారికి వెంకటాచలంలోని సిఆర్ఎస్ సెంటర్లో ఇచ్చే నైపుణ్య శిక్షను కూడా దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ ఇక్కడ కోరుకుంటున్నాను. ఎవరైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో దివ్యాంగులు ఉన్నారో వెంకటాచలంలో ఉన్న ఈ సిఎస్ఆర్ సెంటర్కి వెళ్తే వివిధ రకాలైన వాళ్ళకి ఎటువంటి రుగ్మతలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు నోటిఫై చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఏ ఏ రకాలుగా మీకు ఉపయోగపడరో అవన్నీ కూడా చేయగలరు. ఎందుకంటే చాలామంది డిజేబుల్డ్ వాళ్ళకు కూడా వాళ్ళు మెంటలీ డిజేబుల్డ్ ఉండి వాళ్ళు కొంచెం మాటలు సరిగ్గా రానోళ్ళకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మాట వచ్చే విధంగా చెప్తారు. సో ఇలాంటివి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఉన్నాయి. దివ్యాంగులు అనే వాళ్ళు పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో ఇప్పుడు ఎన్నో మనకి ఈ ఆధునిక యుగంలో మనమంతా లేచి తిరగగలేటట్టు, అందరితో కలిసి పనిచేసుకునేటట్టు, ఆత్మవిశ్వాసం పెంపొందించుకునేటట్టు ఎన్నో మీకు అన్ని వివిధ రకాలైన మీ అవసరాలు తీర్చేయడానికి అన్నీ ఉన్నాయి. కాబట్టి వాటిని అన్నిటిని కూడా మీరు ఉపయోగించుకొని మీకు ఏది నచ్చదో, ఏ వృత్తి అయితే మీరు చేయగలరో దాన్ని కూడా ఎంచుకొని యువతులుగా ఉన్న వాళ్ళందరూ, యువతి యువకులందరూ కూడా ఎవ్వరూ మేము మెంటలీ డిజేబుల్డ్ అని కానీ దివ్యాంగులం అని కానీ బాధపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలని అటువంటి దానికి ఏ రకమైన మీకు సపోర్ట్ కావాలన్నా కోవూరు శాసనసభ్యురాలుగా మీకు తోడుంటానని చెప్పి, మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. కాబట్టి ఉద్యోగాలైనా కానీ ఏదైనా కూడా మీరు ఏం ఎంచుకుంటారో దాన్ని చేసుకోవడానికి తప్పకుండా మనము సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కానీ స్టేట్ గవర్నమెంట్ ద్వారా కానీ ఎన్నో కార్పొరేషన్లు లోన్స్ వస్తున్నాయి ఇప్పుడు. అవన్నీ కూడా దివ్యాంగులకి ఎన్నో. ఇప్పుడు మనకి అన్నిటికన్నా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల కోసం ఆయన అధికారంలోకి రాగానే 3000 పెన్షన్ 6000 చేయడం జరిగింది. దానికి మనము నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి.